Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీ సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీ సెట్ గురించి తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర అయినా సెకండ్ హ్యాండ్ వెహికల్ అని డీ సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్తో మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అయితే ఒక డీ సెట్లో ఓనర్ గారు ఏమేమి వసూలు ఇస్తున్నారు అన్నది ఒక లిస్ట్ రూపంలో మీ ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి వసూలు ఇస్తున్నారు అన్నది. R C F original one thousand eight hundred watts bass స్పీకర్లు రెండు, ఫోర్ హండ్రెడ్ వాట్స్ డ్యువెల్ టాప్లు రెండు, ఎయిటీ వాట్స్ డ్యువెల్ హెచ్ఎఫ్లు రెండు, డిబిఎక్స్ డిజిటల్ క్రాస్ ఓవర్ ఒకటి, మిక్సర్ ఒకటి, stranger seven thousand watts amplifier ఒకటి విత్ మూడు లైట్లు, ఒక బెల్ట్ ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి ఒక లక్ష ముప్పై వేలు. ఈ అమౌంట్ కూడా తక్కువ చేస్తాను కూడా చెప్తున్నారు మాట్లాడితే. ఓనర్ గారి phone number eight three four one seven one four eight double four nine zero five nine four seven zero one four nine. Owner గారి విలేజ్ గోకుల్ తండా, మండల్ రామారెడ్డి, జిల్లా కామారెడ్డి. అయితే ఎవరికైనా డీజే నచ్చినట్టయితే ఓనర్ ఫోన్ చేసి లేదా పరిసర ప్రాంతాలు ఉన్నట్టయితే వెళ్ళి ఆ డీజే చెక్ చేసి తీసుకోగలరు. అలాగే మీకు మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇచ్చి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.